Welcome to Today Telangana news channel. Today's news bulletin from Karimnagar.
Karimnagar డైరీలో సంక్రాంతి ఉత్సవాలు చైర్మన్ రాజేశ్వరరావు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమయ్యాయి. పాల సేకరణలో ప్రతిభ చూపిన రైతులకు, విద్యార్థులకు నగదు బహుమతులు అందజేశారు. ముగ్గుల పోటీలు, అన్న ప్రసాద వితరణ కార్యక్రమాలు నిర్వహించారు.
ఈరోజు కరీంనగర్ డైరీ పరిధిలోని ముగ్గుల పోటీలు నిర్వహించడం జరిగింది. ఇది దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి మేము కంటిన్యూగా చేయడం జరిగింది, ఒక కరోనా పీరియడ్లో తప్ప. సో మంచి స్పందన ఉంది. దాదాపు ఎనిమిది వందల మంది పాల ఉత్పత్తిదారుల పిల్లలు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇలా పార్టిసిపేట్ చేయడం జరిగింది. District wise first, second, third, అదేవిధంగా సేల్స్లో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఫస్ట్, సెకండ్స్ ప్రైజులు వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మంచి సంఘాలు ఏదైతే ఎక్కువ పాలు సేకరించినాయో అటువంటి సంఘాలకు కూడా B C wise, M C C wise first, second ఇవ్వడం జరుగుతుంది. కనుక మరి ఇది ఒక పండుగ వాతావరణం నెలకొల్పాలనే ఉద్దేశంతో కరీంనగర్ డైరీ అనేది మా డైరీ, ఇది మాది అని చెప్పి అభిప్రాయం కలగాలనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం కూడా మేము ఈ ముగ్గుల పోటీలు నిర్వహించబడుతున్నాం. చాలా సంతోషం, ఎందుకంటే మారుమూల ప్రాంతాల నుంచి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి ఒక రైతుల పిల్లలు, రైతుల కుటుంబ సభ్యులు కూడా వచ్చి దీన్ని విజయవంతం చేసినందుకు వారికి నా యొక్క హృదయపూర్వక నమస్కారం.
గతంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం పాల ఉత్పత్తులు
గతంతో పోల్చుకుంటే పాల ఉత్పత్తి చూసుకుంటే మరి గతం కంటే ఎక్కువనే ఉంది. పాల సేకరణ బాగానే ఉంది. పాల అమ్మకాలు కూడా సాధ్యమైనంత వరకు మేము చేస్తున్నాము. ఇంకా చేయవలసింది చాలా ఉంది. ఈ మధ్యనే మరి మొన్ననే తొమ్మిదో తారీఖు నాడు మనకు బెస్ట్ డైరీ ప్రొఫెషనల్ అవార్డు కూడా ఇవ్వడం జరిగింది కాలికట్ కేరళ రాష్ట్రం లోపల. అక్కడ కేరళ మంత్రివర్యులైనటువంటి కుంజారాణి గారు మరి మనకు అవార్డు కూడా ఇవ్వడం జరిగింది. ఇది నేషనల్ లెవెల్లో కూడా కరీంనగర్ డైరీ అనేది ఒక మంచి డైరీ అనేది మా వంతుగా మేము సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేశాం. రాబోయే రోజుల లోపల కూడా మరి తెలంగాణ లోపల నెంబర్ వన్ డైరీగా ప్రస్తుతం ఉంది. ఇది మొత్తము ఉమ్మడి రాష్ట్రంలో కూడా నెంబర్ వన్ డైరీగా తీసుకొచ్చేందుకు మా వంతుగా మేము కృషి చేస్తున్నాం. దీనికి సహకరించినటువంటి మా పాల ఉత్పత్తిదారులు, పాలకవర్గం, ఉద్యోగస్తులందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. Thank you.